ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో నేను మీతో ఏం చెప్పాలి అనుకున్నాను అనేది ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూశారు కదా. అదేనండి, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరంగా వెళ్ళుంటే ఆ వ్యక్తిని తిరిగి మీ దగ్గరికి ఎలా రప్పించుకోవాలి, దానికోసం మీరు ఏం చేయాలి, సో మీ కోరిక ఎలా నెరవేర్చుకోవాలి అనేది నేను తమ్నైల్లో పెట్టాను కదా. సో అలా ఎందుకు పెట్టాను ఏంటి అసలు మొత్తం కూడా క్లారిటీగా చెప్తాను. సో మీకు దూరంగా ఉన్న వ్యక్తే కాదండి, మీరు ఏదైనా సరే కొన్ని విషెస్ ఉంటాయి కదా మన మనసులో, అంటే ఒక జాబ్ పరంగా కావచ్చు, వ్యక్తి పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, అది ఏదైనా సరే ఆ విష్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడం ఒక మంచి అవకాశం అయితే మనకు యూనివర్స్ ఇచ్చారండి. సో అలానే మనలో ఉన్న ఫియర్స్ కావచ్చు, నెగిటివిటీ కావచ్చు, కర్మ, ఇవన్నీ కూడా రిలీజ్ చేసేదానికి కూడా రిలీజ్ చేసేసి మనకి ఏ విష్ అయితే కావాలో ఆ విష్ని మనము ఫుల్ఫిల్ చేసుకోవడానికి యూనివర్స్ అయితే మనకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. సో ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నానంటే seven seven six six and eight eight ఇలా పోర్టల్ వస్తుంది కదా. సో అప్పుడు మనము మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటాము. సో అప్పటికన్నా కూడా ఆ టైమ్స్లలో ఆ డేట్స్లలో చేసే ఆ పోర్టల్లో చేసే మేనిఫెస్టేషన్ కంటే కూడా ఈ ఈ మంత్ అంటే నైన్ నైన్ పోర్టల్ అనేది చాలా చాలా పవర్ఫుల్ మేనిఫెస్టేషన్కి పవర్ఫుల్ డే అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎలా అంటే ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ఫ్రెండ్స్, న్యూమరాలజీ ప్రకారము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ని మనము న్యూమరాలజీ ప్రకారం చూస్తే నైన్ నెంబరే వస్తుంది. సో మొత్తానికి ఈ సంవత్సరము త్రిబుల్ నైన్ పోర్టల్ అనేది మనకి వచ్చిందనమాట. సో ఇదేంటి అంటే ఈ సంవత్సరానికే ఇదొక మేనిఫెస్టేషన్ చేసుకునేకి ఒక మంచి అవకాశము, ఒక మంచి డే అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో మీరు ఈ నైన్ నైన్ డే మీరు మిస్ అయ్యారు అనుకోండి, ఇలాంటి ట్రిపుల్ నైన్ డే అనేది మళ్ళీ మనకి రావడానికి చాలా ఇయర్స్ పడుతుందండి. అంటే మళ్ళా మనం ఇయర్స్ని న్యూమరాలజీ ప్రకారం నైన్ నెంబర్ వచ్చే వచ్చేట్టుగా చూడాలి. అంటే two zero three four, okay, అంటే టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదండి. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఈ త్రిబుల్ నైన్ పోర్టల్ అనేది చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట. అంటే మీ యొక్క విష్ని ఫుల్ఫిల్ చేసుకునే ఒక మంచి అవకాశము, అలానే మీలో ఉన్న ఈ కర్మాని రిలీజ్ చేయడానికి కూడా ఒక గొప్ప అవకాశం అని నేను చెప్తాను. సో ఇప్పుడైతే ఫస్ట్ ఈ నైన్ అనేది ఏంటి అంటే మనకి ఫస్ట్ ఈ నైన్ నెంబర్ ఏంటి అంటే ఒక స్పిరిచువల్ అవేక్నింగ్, అలానే కర్మ రిలీజ్ చేయడానికి, అలానే కంప్లీషన్ అంటారు కదా, అంటే ఒక సైకిల్ని ఎండ్ చేసేసుకోవడం, అంటే ఏదైనా సరే ఫుల్ఫిల్ అయ్యేసి మనం ఏదైనా ఒక వర్క్ కావచ్చు, లేకపోతే ఒక వ్యక్తి గురించి కావచ్చు, ఏవైనా సరే మనం రిలీజ్ చేసేసుకొని మళ్ళీ మన విష్ని ఫుల్ఫిల్ చేసుకునేకి ఇలా అంటే ఒక ఎండ్ ఎండ్ అనేది జరుగుతుంది, అలానే ప్రారంభం కూడా ఉంటుందండి నైన్లో. సో ఈ త్రిబుల్ నైన్ పోర్టల్ అంటే ఏంటి అంటే ఎనర్జీ అనేది మనకి చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనం ఏదైతే మేనిఫెస్ట్ చేస్తామో అది యూనివర్స్కి త్వరగా చేరి మన కోరిక, మన విష్ ఏదైతే ఉందో అది తీరడానికి ఇది ఒక పర్ఫెక్ట్ టైం అనేసి నేను మీకు చెప్తాను. సో చాలామంది కూడా ఒక రిలేషన్షిప్ వైజ్ కావచ్చు, కెరియర్ వైజ్ కావచ్చు, హెల్త్ కావచ్చు, వెల్త్ కావచ్చు, అది ఏదైనా సరే చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పి నేను చెప్తున్నాను. సో ఇక్కడ మనం నైన్ నైన్ పోర్టల్ గురించి మీకు చెప్పాను కదా, అంటే త్రిబుల్ నైన్. సో ఈ డే మనము మేనిఫెస్ట్ చేస్తే మనకి చాలా పవర్ఫుల్గా మనం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయండి. సో ఇక్కడ ఈ డేట్ రోజు మనం ఏంటి అంటే మన పాస్ట్ కర్మాస్, మనం ఫేస్ చేస్తున్న ఏ కర్మ అయితే ఉందో, పాస్ట్ కర్మ కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, నెగిటివ్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో, మనకి బాధ, మనం భరించలేము అనుకున్న ప్యాటర్న్స్ మొత్తం కూడా రిలీజ్ చేయడానికి ఒక పర్ఫెక్ట్ టైం అండి. అలానే అదే అదే విధంగా మన ఎనర్జీని ప్యూ అంటే ప్యూర్గా ఆ టైంలో మన ఎనర్జీ అనేది ప్యూర్గా ఉంటుంది. మన విషెస్ ఏవైతే ఉన్నాయో అవి మనము యూనివర్స్కి చెప్పుకోవడం వల్ల ఆ యూనివర్స్కి త్వరగా అట్రాక్ట్ అయ్యి మన విష్ని ఫుల్ఫిల్ చేయడానికి యూనివర్స్ కూడా రెడీగా ఉంటారు అని మనం చెప్పొచ్చు అనమాట. సో ఈ త్రిబుల్ నైన్ పోర్టల్లో మనము చాలా పవర్ఫుల్ అండ్ యూస్ఫుల్గా, సింపుల్గా అన్నీ కూడా మనకు కావాల్సిన విష్ని మనము ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనం హ్యాప్ రెడీగా ఉండాలి. అండ్ మన కర్మ రిలీజ్ చేయడానికి కూడా ఇది ఒక మంచి టైం అనమాట. సో ఇలాంటి డే, ఇలాంటి సిచ్యువేషను, ఇలాంటి ఒక పవర్ఫుల్ డే అనేది మళ్ళీ మళ్ళీ మీకు రాదండి. ఇది మనకి ఈ nine nine two thousand twenty ఫైవ్లో ఈ ఇయర్ కల్లా కూడా ఈ మేనిఫెస్టేషన్ టైమింగ్ అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. రెండు విధాలుగా మనం మేనిఫెస్ట్ చేయొచ్చు అనమాట ఆ డేలో. అంటే మన కర్మాని రిలీజ్ చేయడము, నెగిటివిటీని రిలీజ్ చేయడము, ఓవర్ థింకింగ్ని, యాంగ్జైటీని, మనకి అవసరం లేదు అనుకున్న ఎమోషన్ని అన్నిటిని కూడా రిలీజ్ చేయడానికి ఒక పవర్ఫుల్ అండ్ ఒక మంచి టైమింగ్ అనమాట. అలానే మనకి కావాలి అనుకునేది మనము హండ్రెడ్ పర్సెంట్ మనం దక్కించుకోవడానికి కావచ్చు, I mean దక్కించుకోవడానికని కాదు, మనం విష్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి కూడా ఇది ఒక పవర్ఫుల్ డే అనేసి మనం చెప్పొచ్చు అనమాట. సో మీరు దేనినైతే మేనిఫెస్ట్ చెయ్యాలి అనుకుంటున్నారు, దేన్నైతే మీరు రిలీజ్ చెయ్యాలి, ఏ విష్ అయితే మీకు ఫుల్ఫిల్ అవ్వాలి అని అనుకుంటున్నారో నైన్ నైన్లో అంటే ఈ త్రిబుల్ నైన్ పోర్టల్కి మేనిఫెస్టేషన్ అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. సో మీకు దూరం అయినది ఏదైనా సరే మీకు దగ్గర కావాలి అని చెప్పి మీ విష్ ఉన్నప్పుడు యూనివర్స్కి చెప్పుకొని ఆ రోజు మేనిఫెస్ట్ చేయడం వల్ల పవర్ఫుల్గా మీరు అనుకునేది త్వరగా జరుగుతుంది. అలానే మీరు ఏదైతే మీ లైఫ్లో వద్దు అని రిలీజ్ చేయాలి అనుకుంటున్నారో ఆ కర్మ రిలీజ్ అనేది కూడా ఆ రోజు మీరు చెయ్యొచ్చు. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివిటీ అనేది ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ట్రస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నమ్మకంతోనే చేయాలి. ఇది జరుగుతుందో లేదో, ఎన్నో చేసాం జరగలేదు, ఇది జరుగుతుందని నమ్మకం ఏంటి, ఇలాంటివి అస్సలు ఉండకూడదండి. ఏదైనా సరే నేను నా కర్మాని రిలీజ్ చేస్తున్నాను, నా స్ట్రెస్ని, నా ఓవర్ థింకింగ్ని, నా నెగిటివిటీస్ని నేను పూర్తిగా రిలీజ్ చేసేసాను. సో నేను యూనివర్స్కి నా విష్ ఫుల్ఫిల్మెంట్ గురించి మొత్తం కూడా యూనివర్స్కి సరెండర్ చేసేసాను. నేను ఏమైతే కోరుకున్నానో అవి నా లైఫ్లో దక్కుతున్నాయి, నాకు యూనివర్సు సపోర్ట్ ఇస్తున్నారు, నేను అనుకున్న విష్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, నేను రిలీజ్ చేయాలనుకున్నవి రిలీజ్ చేసేసాను అన్న ఒక కాన్ఫిడెన్స్తో, ఒక ట్రస్ట్తో, నమ్మకంతో మీరు ఈ మేనిఫెస్టేషన్ అనేది చేయాలండి. సో మీ సిచ్యువేషన్కి ఒకవేళ మీరు మేనిఫెస్టేషన్ చెయ్యాలి అనేసి అనుకుంటే మాత్రం నేను కొన్ని సెక్షన్స్ అనేసి కండక్ట్ చేస్తున్నానండి. అంటే సిక్స్త్ సిక్స్త్ కానీ సెవెంత్ కానీ సారీ సెవెంత్ కానీ ఎయిత్ కానీ నేను ఆ మేనిఫెస్టేషన్ సెక్షన్ సెక్షన్స్ అనేటివి నేను కండక్ట్ చేస్తున్నాను. బట్ లిమిటెడ్ స్లాట్స్ మాత్రమే అనుకుంటున్నానండి. అంటే ఫైవ్ టు టెన్ వరకు మాత్రమే అనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా సరే మీ విష్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, మీ యొక్క కర్మాని రిలీజ్ చేయాలి, మీకు ఒక మేనిఫెస్టేషన్ సెక్షన్ కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రము స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే నేను ఒక ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. సో మీరు అప్పుడు బుక్ చేసుకుంటే నేను సెవెన్ అండ్ ఎయిట్ ఆ టూ డేస్లో నేను మీకు ఆ క్లాసెస్ అనేటివి కండక్ట్ చేస్తాను. సో నైన్త్ మీరైతే మేనిఫెస్టేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీ కోరికలు, మీరు ఏవైతే విష్ ఉందో అవన్నీ కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకొని మీ నెగిటివ్ అండ్ కర్మాని రిలీజ్ చేసుకొని మీ లైఫ్లో మీరు అనుకున్న అచీవ్ చేయాలనుకున్న గో I mean మీరు అనుకున్న గోల్ని అచీవ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అర్థమైంది కదండి నేనేం చెప్పాలి అనుకున్నాను. సో త్రిబుల్ నైన్ పోర్టల్ అనేది చాలా చాలా పవర్ఫుల్ డే. సో ఈరోజు మేనిఫెస్టేషన్ అనేది టూ వేస్లో చెయ్యొచ్చు, కర్మాని రిలీజ్ చేయడము అండ్ మన విష్ని ఫుల్ఫిల్ చేసుకోవడము. సో ఇలాంటి ఒక పోర్టల్ అనేది మళ్ళీ రావాలి అంటే చాలా ఇయర్స్, అంటే టూ థౌజండ్ థర్టీ ఫోర్ వరకు పాసిబుల్ అవ్వదు. ఈ సంవత్సరంలో ఈ ట్రిపుల్ నైన్ పోర్టల్ అనేది చాలా చాలా పవర్ఫుల్ డే అనమాట, అంటే మేనిఫెస్టేషన్కి. సో ఈ సంవత్సరానికి ఇంత పవర్ఫుల్ డేని ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీ కోరికలు అనేటివి మీరు విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోండి. అలానే మీకు వద్దు అనుకున్నవి అన్వాంటెడ్ I mean ఇవన్నీ కూడా అన్వాంటెడ్ థింగ్స్ కావచ్చు, ఎమోషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రిలీజ్ చేయడానికి మీరు రెడీగా ఉండి మీ లైఫ్లో ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి. సో ఇదే నేను మీకు చెప్పాలి అనుకున్నది, మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడైతే జస్ట్ ఒక మీ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ మీ విషయంలో ఎలా ఉన్నాయనేది చూద్దాము. సో మీ వ్యక్తి మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో ఈ వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళకి రిలేషన్షిప్ కావాలి, కానీ యాక్షన్ తీసుకోకూడదు, కానీ రిలేషన్షిప్ అయితే కావాలి. సో ఏం చెయ్యాలి ఏంటి అనేది వాళ్ళకి అర్థం కాక ట్రాప్ అయిపోయారు. వాళ్ళకి తెలుసండి, వాళ్ళకి పూర్తిగా తెలుసు ఈ రిలేషన్షిప్ కావాలి అనుకుంటే వాళ్ళు ఏ స్టెప్ తీసుకోవాలి, మీ దగ్గరికి ఎలా రావాలి అనేది. సో అదంతా వాళ్ళ చేతుల్లోనే ఉందండి. మీ దగ్గరికి అయితే వీళ్ళు ఈజీగా రాగలరు, కానీ ట్రాప్ అయిపోయినట్టు ఫీల్ అయిపోతున్నారు. రిలేషన్షిప్ని వద్దు అనుకోవట్లేదు, కావాలి అనుకుంటున్నారు, కానీ మీ దగ్గరికి రావడానికి కూడా యాక్షన్ తీసుకోకుండా ఒక స్ట్రక్డ్ ఎనర్జీలో అయితే ఉన్నారండి ఈ వ్యక్తి. ప్రజెంట్ ఫీలింగ్స్లో వాళ్ళకి ట్రాప్ అయిపోయిన ఫీలింగ్లో ఉన్నారు. అండ్ మీ మీద వీళ్ళకైతే ఎమోషన్ చాలా ఉందండి, అది మనసులోనే పెట్టుకున్నారు, బయటకైతే వాళ్ళు చూపించట్లేదు. బయటికి కోల్డ్గా, కామ్గా, నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు, కానీ వాళ్ళ మనసులో మాత్రం మీ మీద చాలా చాలా ప్రేమ అయితే ఉందండి. అండ్ వీళ్ళు ఏంటి అంటే ఇటు మీ విషయం అటు పర్సనల్, I mean వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ కావచ్చు, ఏదైనా కావచ్చు, రెండింటిని హ్యాండిల్ చేయడానికి చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారు. సో వాళ్ళు చాలా బర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారండి. అంటే హ్యాండిల్ చేయలేకపోతున్నారు, ఇటు మిమ్మల్ని వదులుకోలేక అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీని వదులుకోలేక సో చాలా స్ట్రగుల్ అవుతున్నారు అని చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని వదులుకుంటే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు అని వాళ్ళకి అనిపిస్తుంది. సరే ఆ రెస్పాన్సిబిలిటీస్ని సో వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఉంది కదా, సో దానిని వదిలేయడానికి కూడా వాళ్ళకి మనసు రావట్లేదండి. వదిలేయలేరు కదా, అంత రెస్పాన్సిబిలిటీస్ని ఎలా వదిలేస్తారు, వదిలేయలేము. అలా అని చెప్పి మీతో ఉన్న ఎమోషనల్ బాండింగ్ని వదులుకోలేరు. సో వాళ్ళకి అలా కెరియర్, రెస్పాన్సిబిలిటీ, ఫ్యామిలీ ఇదా లేకుంటే మీరా అనే డైలమాలో ఉన్నారు. అందుకే వీళ్ళకి ట్రాప్ అయిపోయిన ఫీలింగ్ ఉంది. అండ్ కొన్ని ఫియర్స్, కొన్ని డౌట్స్, కొన్ని ఇల్యూషన్స్ ఇవన్నీ కూడా వాళ్ళ చుట్టూ ఉండడం వల్ల వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ మనసులో మీ మీద ఇంత ప్రేమ, ఎమోషన్, ఫీలింగ్స్ ఉన్నా సరే వాళ్ళు అవి ఓపెన్ అప్ అవ్వట్లేదండి. వీళ్ళ లైఫ్లో ఏదో ఒకటి సడన్గా రియలైజేషన్ అనేది వస్తుంది. రియలైజేషన్ వచ్చి మీ మీద ఉన్న ఫీలింగ్స్ని అన్నిటిని కూడా వీళ్ళు అర్థం చేసుకొని మిమ్మల్ని రీచ్ అవ్వడానికి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని మీతో ఖచ్చితంగా వీళ్ళు చెప్పుకుంటారండి. సో ఒక యాక్షన్ అయితే తీసుకుంటారు, కానీ ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళ చేతిలో యాక్షన్ తీసుకునే కెపాసిటీ ఉన్నా సరే వాళ్ళు యాక్షన్ తీసుకోకుండా ట్రాప్డ్ అయిపోయినట్లు, సో కన్ఫ్యూజన్లో ఏం చేయాలి అనేది తెలియక, సో ఇటు రెస్పాన్సిబిలిటీని మిమ్మల్ని హ్యాండిల్ చేయలేక ఒక బర్డన్గా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి. అండ్ ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం కూడా వాళ్ళకి చాలా ఏమంటారు బర్డన్గా ఉంది. సో వీళ్ళకి ఏంటంటే ఒక రియలైజేషన్ అనేది వస్తుందండి, ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఖచ్చితంగా వీళ్ళు ఒక స్టెప్ తీసుకొని ఒక యాక్షన్ తీసుకొని మీ లైఫ్లోకి అయితే వస్తారండి ఖచ్చితంగా. సో మీ వ్యక్తి యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ అయితే ఇలానే ఉన్నాయి. సో మీ రిలేషన్షిప్ గురించి వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఆలోచన కూడా ఉందండి. సో ఈ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు, యాక్షన్ కూడా తీసుకుంటారు. వీళ్ళ ప్రజెంట్ ఫీలింగ్స్లో మాత్రం ట్రాప్ అయిపోయి ఉన్నారనమాట. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. సో మీ యొక్క విష్ని యూనివర్స్కి చెప్పుకొని పాజిటివ్గా ఉండండి. జై సాయిరామ్.